భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల పదకొండు రాష్ట్ర శాసనసభలలో చర్చలపై నిర్దిష్ట పరిమితిని విధించింది. వ్యాసం యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. శాసనసభలో చర్చపై ఆంక్షలు. తన విధుల నిర్వహణలో సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తి ప్రవర్తనకు సంబంధించి రాష్ట్ర శాసనసభలో ఎటువంటి చర్చ జరగదు. వివరణ. పరిధి మరియు ప్రయోజనం. శాసన చర్చలు. సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల న్యాయమూర్తుల ప్రవర్తనపై చర్చలు జరపకుండా రాష్ట్ర శాసనసభలను ఈ కథనం పరిమితం చేస్తుంది. ఇందులో వారి న్యాయ విధులకు సంబంధించిన సానుకూల మరియు ప్రతికూల వ్యాఖ్యలు లేదా విమర్శలు రెండూ ఉంటాయి. న్యాయ స్వాతంత్ర్యం. ఈ పరిమితి యొక్క ప్రాథమిక ఉద్దేశ్యం న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతను కొనసాగించడం. న్యాయమూర్తుల ప్రవర్తనపై చర్చించకుండా రాష్ట్ర శాసనసభలను నిరోధించడం ద్వారా రాజకీయ పరిణామాలు లేదా ప్రభావానికి భయపడకుండా న్యాయమూర్తులు తమ విధులను నిర్వహించగలరని నిర్ధారిస్తుంది. న్యాయ ప్రవర్తన. విధులను నిర్వర్తించడం. పరిమితి ప్రత్యేకంగా తన విధులను నిర్వర్తించడం లో న్యాయమూర్తుల ప్రవర్తనను సూచిస్తుంది. అంటే వారి న్యాయపరమైన విధులను నిర్వర్తిస్తున్నప్పుడు వారి వృత్తిపరమైన ప్రవర్తన, ఇందులో నిర్ణయం తీసుకోవడం, కోర్టుగది ప్రవర్తన మరియు ఇతర సంబంధిత న్యాయ కార్యకలాపాలు ఉంటాయి. మినహాయింపులు. వ్యక్తిగత న్యాయమూర్తుల ప్రవర్తనపై దృష్టి పెట్టనంత వరకు న్యాయపరమైన సంస్కరణలు లేదా నిర్మాణాత్మక సమస్యలు వంటి సాధారణ పరంగా న్యాయ వ్యవస్థ గురించి చర్చలను ఈ కథనం నిరోధించదు. చిక్కులు. రాష్ట్ర శాసనసభ. రాష్ట్ర శాసన సభలు మరియు మండలి సభ్యులు తమ అధికారిక సామర్థ్యాలలో న్యాయమూర్తుల నిర్దిష్ట చర్యలు లేదా ప్రవర్తనలను చర్చించకుండా నిషేధించబడ్డారు. న్యాయ వ్యవస్థపై ఒత్తిడి చేయడానికి లేదా భయపెట్టడానికి శాసన అధికారాలను దుర్వినియోగం చేయకుండా నిరోధించడానికి ఇది సహాయపడుతుంది. న్యాయపరమైన జవాబుదారీతనం. న్యాయమూర్తుల ప్రవర్తన గురించి రాష్ట్ర శాసనసభలు చర్చించలేనప్పటికీ న్యాయపరమైన జవాబుదారీతనం కోసం ఇతర యంత్రాంగాలు ఉన్నాయి. న్యాయపరమైన దుష్ప్రవర్తనకు సంబంధించిన సమస్యలను అభిశంసన లేదా న్యాయ మండలి విచారణలు వంటి తగిన చట్టపరమైన మరియు రాజ్యాంగ విధానాల ద్వారా పరిష్కరించవచ్చు. శక్తి సమతుల్యత. అధికారాల విభజన. ఈ ఆర్టికల్ ప్రభుత్వం యొక్క శాసన మరియు న్యాయశాఖల మధ్య సరిహద్దులను స్పష్టంగా గుర్తించడం ద్వారా అధికారాల విభజన సిద్ధాంతాన్ని బలపరుస్తుంది. న్యాయ వ్యవస్థ అనవసరమైన శాసన ప్రభావం లేకుండా స్వతంత్ర శాఖగా పనిచేస్తుందని ఇది నిర్ధారిస్తుంది. పరస్పర గౌరవం. పరిమితి ప్రభుత్వ శాఖల మధ్య పరస్పర గౌరవాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రతి శాఖ కలిగి ఉన్న ప్రత్యేక పాత్రలు మరియు బాధ్యతలను గుర్తిస్తుంది.
సారాంశంలో, ఆర్టికల్ రెండు వందల పదకొండు న్యాయవ్యవస్థ యొక్క సమగ్రతను మరియు స్వాతంత్ర్యాన్ని రక్షించడానికి రాష్ట్ర శాసనసభలు తమ విధులను నిర్వర్తించడంలో సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల న్యాయమూర్తుల ప్రవర్తనను చర్చించకుండా నిషేధిస్తుంది. న్యాయమూర్తులు తమ న్యాయ విధులను శాసనశాఖ నుండి జోక్యం లేదా ఒత్తిడి లేకుండా నిర్వహించగలరని ఇది నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము ఆరు రాజ్యములు అధ్యాయము మూడు రాజ్యశాసన మండలి సాధారణ ప్రక్రియ. ఆర్టికల్ రెండు వందల పదకొండు శాసన మండలిలో చర్చపై నిర్బంధన. సర్వోన్నత న్యాయస్థానము యొక్క లేక ఉన్నత న్యాయస్థానము యొక్క ఎవరేని న్యాయాధీశుని కర్తవ్య నిర్వహణ యందలి అతని నడవడికి సంబంధించి రాజ్య శాసనమండలిలో ఎట్టి చర్చ జరుగరాదు. The Constitution of India. Part six. The States. Chapter three. The State Legislature. Procedure generally. Article two hundred eleven. Restriction on discussion in the legislature. No discussion shall take place in the legislature of a state with respect to the conduct of any judge of the Supreme Court or of a High Court in the discharge of his duties.